నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. ఈరోజు మనం బడ్జెట్ పైన మాట్లాడుకోవాలి. కేంద్రంలో బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టిర్రు. బీజేపీ పార్టీకి ఇది పదకొండవ బడ్జెట్. నిర్మలా సీతారామన్ గారు తెలుగు తెలుగు తెలుగువారి కోడలుగా ఇది ఏడవ బడ్జెట్ ఆమె బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిర్రు. కానీ ఒక ప్రాంతానికి ఒకలాగా, ఒక ప్రాంతానికి ఇంకొకలాగా ఈ బడ్జెట్ ఉండడం బాధాకరం. కేంద్ర budget three point zero three point zero ఏంది అంటే ఈ ఈ కేంద్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అధికారం మూడోసారి త్రీ పాయింట్ జీరో బడ్జెట్ ఏ విధంగా ఉందంటే తెలంగాణకు గుండు సున్నగా చూపించారు, ఏపీకి మాత్రం వరాల జల్లులు కురిపించారు. నిర్మలా సీతారామన్ గారు రెండు తెలుగు రాష్ట్రాలకు సమన్యాయం సమన్యాయంగా ఆలోచిస్తారని చెప్పేసి చాలామంది ఆలోచన చేసిర్రు. అట్లనే ఉంటుందని చెప్పి బడ్జెట్ కూడా అదేవిధంగా సేమ్ బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి తెలంగాణకు ఏ ఏపీకి అని చెప్పేసి ఆశించారు. కానీ అలా లేకపోవడం తెలంగాణ ప్రజల దురదృష్టకరం. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ బడ్జెట్ విషయంలో సరే బడ్జెట్ వచ్చింది, ఇంకా ఏ నేను డీప్గా బడ్జెట్ మీద పోదలుచుకోలేదు. కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ పెద్ద భారీ మోసమే చేసిందని చెప్పేసి, పెద్ద కుట్రనే చేసిందని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో ఏం చేసిర్రు రాష్ట్ర ప్రజలు? కేంద్ర కేంద్ర పార్టీలకు ఓట్లేస్తే రాష్ట్రాలకు అటు కాంగ్రెస్ వచ్చినా ఇటు బీజేపీ వచ్చినా మనం రాష్ట్రానికి రావాల్సిన నిధులు రప్పించుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్రజలు, తెలంగాణ ప్రజలు తీర్పు చే తీర్పిచ్చి శరి ఎనిమిది ఒక కాంగ్రెస్కు ఒక కాంగ్రెస్కు ఒక ఎనిమిది సీట్లు ఎంపీ సీట్లు, బీజేపీకి ఎనిమిది ఎంపీలు ఇచ్చిర్రు. ఏమైంది? ఏం చేసిర్రు? బీజేపీకి గత ఎలక్షన్ గత పోయినసారి కంటే ఈసారి నాలుగు ఎక్కువనే ఇచ్చిర్రు. పోయినసారి కంటే పోయినసారి నాలుగు ఉంటే ఈసారి ఎనిమిది, ఈసారి ఇంకో నాలుగు ఎక్కువ ఇచ్చారు. అంటే బాధ్యత పెంచారు. మరి వీళ్ళు మాత్రం ఏం చేసిర్రు? ఈ బాధ్యత పెంచినప్పుడు ఏం చేసిర్రు వీళ్ళు? బడ్జెట్లో ఏమి కేటాయించకపోవడం అన్నది, కనీసం బడ్జెట్లో తెలంగాణ పేరు కూడా ప్రస్తావన లేకపోవడం తెలంగాణ ప్రజల దురదృష్టకరం. ఇది కొంతమంది నేను నేను కొన్ని ఈ మాట చెప్తున్నందుకు ఎవరైనా ఫీల్ కాండి, నేను ప్రాంతం కోసం మాట్లాడవలసి మాట్లాడతాను, నాకు ప్రాంతం పిచ్చి, తెలంగాణ పిచ్చి, కాబట్టి నేను పార్టీలను కూడా లెక్క చేయకుండా నేను మాట్లాడతాను. ఎందుకంటే గతంలో తెలంగాణ ఉద్యమంలో ఉన్న తెలంగాణ రావాలని చెప్పేసి లాఠీ దెబ్బలు తిన్నా నేను, కాబట్టి నాకు ఆ పౌరుషం ఆ రోషం ఉంది, నేను మాట్లాడతాను, బరాబరు మాట్లాడతాను. ఎట్లా మాట్లాడాలంటే మొన్న బీజేపీ కోసం, బీజేపీ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం వెనుకబడి కొంతమంది ఏ కేంద్ర ఈ ఈ ప్రాంతీయ పార్టీలకు ఓట్లు వేయొద్దు, ప్రాంతీయ పార్టీలకు ఓట్లు వేస్తే మనకు అక్కడ ఏముండదు, అక్కడ వాళ్ళకు ఏం జరగదు, కాబట్టి దీనివల్ల ఏం లాభం లేదని చెప్పేసి చెప్పి గప్ప చెప్పి మాయ మాటలు చెప్పి కబుర్లు చెప్పి బీజేపీ పార్టీకి మిడిమిడి జ్ఞానం అని అంటున్నాను నేను. అందుకే మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు ఈ బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించారు జనాలను. మనం ఏదైనా సాధించవచ్చు, లే రేపు బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మనకు చాలా ఫండ్స్ వస్తాయి, తెలంగాణ అభివృద్ధికి సహకరిస్తారని చెప్పిన ఈ బీజేపీ ఓట్లేయమని చెప్పిన మిడిమిడి జ్ఞాన నాయకులు అంటారా లేకుంటే ఇంకేమంటారో నాకు తెలియదు, కానీ వాళ్ళందరూ చెప్పి ఎనిమిది ఎంపీ సీట్లు ఇస్తే ఈరోజు ఏం చేశారు? పక్క రాష్ట్రంలో ఏపీలో సిబిఐ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకి ఎన్ని ఎన్ని ఎంపీ సీట్లు వచ్చినాయి ఎన్ని ఎంపీ సీట్లు వచ్చినాయి ఈరోజు ఏం జరిగింది ఏం జరిగింది పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం వచ్చింది ఈరోజు వాళ్ళకు. పదిహేను వేల ఈ ఏడాదికి పదిహేను ఈ ఏడాది నేను చెప్తున్నది, ఈ ఏడాదికి పదిహేను వేల కోట్ల ప్రత్యేక ఆర్థిక సాయం కింద వాళ్ళు ప్రకటించారు. ప్రత్యేక ప్రాజెక్టులు రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లాలకు స్పెషల్ ప్యాకేజ్ అంట. చూడండి, ప్రత్యేక ప్రాజెక్టుల కోసం స్పెషల్ నిధులు అంట. పారిశ్రామిక కేంద్రాలుగా కొబ్బరి, తర్వాత జ్వరకోళ్ళు అభివృద్ధి కోసం అమౌంట్ స్పెషల్ పెడుతున్నారంట. నీరు, విద్యుత్, రైల్వే, రోడ్లు ప్రాజెక్టులకు దశల వారీగా నిధులు విడుదల చేస్తారంట. విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్కు ప్రత్యేక సహాయం అందిస్తారంట. రాజధాని అమరావతికి అభివృద్ధికి ఎప్పుడు అడిగితే అప్పుడు మేము డబ్బులు ఇస్తామని వాళ్ళు ఈరోజు ప్రకటించారు. సరే, ఆంధ్రకు రావడం సంతోషం, తెలుగు తో తెలుగు తోటి వారి తెలుగు వారిగా మనము సంతోషపడవలసింది. ఎస్, ఆంధ్ర ఏపీ విభజన, ఆంధ్ర విభజన చట్టం ప్రకారం వాళ్ళకు రావాల్సినవి వాళ్ళకు వచ్చినాయి వస్తున్నాయి. మరి అదే విభజన చట్టంలో మనం కూడా ఉన్నాం కదా. తెలంగాణ తెలంగాణ కూడా సేమ్ విభజన, రెండు రాష్ట్రాలు విడిపోతే అక్కడ మీరు ఇస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు పార్లమెంట్లో అంటే విభజన చట్టంలో ఉన్న హామీలను నెరవేరుస్తున్నాము ఒక్కొక్కటి అని చెప్తున్నారు. మరి తెలంగాణ కూడా విభజన విభజన జరిగింది, ఇది కొత్త రాష్ట్రమే కదా. మరి ఎట్ the same time అదే మన కొనసాగాలి కదా, లేదు, కొనసాగడం లేదు. అంటే మరి నేనేమంటున్నా అంటే రేపు బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు కదా, బీజేపీ ఎంపీలు ఎయిర్పోర్ట్లో దిగుతారు, ఎయిర్పోర్ట్లో దిగుతారు. ఈ బీజేపీకి సంబంధించిన క్యాడర్ ఏం చేయండి అంటే ఎయిర్పోర్ట్ నుంచి ర్యాలీ తీయండి. బీజేపీ పార్టీ ఆఫీస్కి తీస్తారా, వాళ్ళ ఇళ్ళ కాడికి తీస్తారా, ర్యాలీ తీయండి. ర్యాలీ తీసి పూలదండలు పూలతోని మీరు చే ప్రతిసారి చేస్తారు కదా ర్యాలీ. ఢిల్లీకి వస్తే ర్యాలీలు తీస్తారు, పూలు చల్లుతారు, ఇంకేమేమో చేస్తారు. ఆ పని చేయండి. రేపు ఎంపీలు పార్లమెంట్ కాగానే హైదరాబాద్కి వస్తారు కదా, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు వాళ్ళ ఇళ్ళ కాడికి పూలు చల్లుకుంటే ర్యాలీలు తీయండి. ఇది సిగ్గుచేటు మనకు. ఇది ఇది తెలంగాణ రాష్ట్రానికి అవమానకరం. ఇది ఈ బడ్జెట్, ఈ allotment budget, zero budget allotment. సరే, ఇంకా ఈరోజు పార్లమెంటులో ప్రసంగమే జరిగింది, ఇంకా ప్రింటింగ్ అది బుక్ ప్రింటింగ్ అవన్నీ కాలేదు. చిన్న చిన్న ఏమొచ్చినా చిన్న చిన్నవి ఉండొచ్చు, చిన్న చిన్నగా ఉండొచ్చు. కానీ మేజర్గా రావాల్సింది ఎందుకు మరి ఈరోజు మనకు రైల్వే కాచిగూడ రైల్వే కోచ్ ఏమైంది, ఇంకా మనకు ప్రాజెక్టులు ఇంకా ఏమేమో, కనీసం ఒక నవోదయ ఒక నవోదయ స్కూల్ కూడా అనౌన్స్మెంట్ లేదు మన తెలంగాణ మన కోసం. అంటే ఇంకా చూడండి మన మీద అంటే కేంద్రం ఏం, నరేంద్ర మోడీ గారు ఏం చేసిర్రు ఇక్కడ అంటే రెండు రాష్ట్రాల మీద దేశంలో ఫోకస్ చేసిండు. ఒకటి బీహార్, ఒకటి ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ రాజకీయ పరంగా ఆలోచన చేసిండు ఆయన, ప్రభుత్వం మనం నిలబడాలంటే ఆ రెండు రాష్ట్రాలు మనకు పిల్లర్ లాంటి వాళ్ళు, ఆ పిల్లల్ని మనం కాపాడుకోవాలి అని చెప్పేసి అక్కడ వాళ్ళకు ఇరవై నాలుగు వేల కోట్లు బీహార్కు స్పెషల్ ప్యాకేజ్ కింద పెట్టేసిండు. ఇక్కడ వాళ్ళకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు. అంటే ఇక్కడ చూడండి, ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు అంత ఇంపార్టెంట్ కాదని చెప్పిన మొన్న ఎలక్షన్లో ఎవరైతే చెప్పిరో ఊదరగొట్టిర్రో వాళ్ళకి ఈ ప్రాంతీయ పార్టీలే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ నితీష్ కుమార్ ఎంత ఇంపార్టెంట్ రోల్ వ్యవహరించి వాళ్ళ రాష్ట్రాలకు ఎంత బడ్జెట్ తీసుకుపోయారు అనేది గమనించాలి. అదే ఈ ప్రాంతీయ పార్టీలు మన దాంట్లో మన తెలంగాణలో కూడా ప్రాంతీయ పార్టీకి అప్పచెప్పింటే ఇక్కడ ఈ ఇద్దరి మధ్యన మన ప్రాంతీయ పార్టీ నేత కూడా ఉంటుండే, రావాల్సిన నిధులు వస్తుండే. కాబట్టి ఈ ఎనిమిది మంది ఈ ఎనిమిది మంది ఏం చేసిర్రు, సైలెంట్గా పార్లమెంట్లో బిల్లు పెడుతుంటే ఈరోజు ఆ ఎనిమిది మంది ఈ ఎనిమిది మంది సైలెంట్గా కూర్చున్నారు, టేబుల్ కొడుతున్నారు. ధన ధన బిల్లు పాస్ అవుతుంటే ధన ధన మన ఈ బీజేపీ ఎనిమిది ఎంపీలు ఎనిమిది మంది ధన ధన ధనం. మరి రేపు ఏం హైదరాబాద్కి ఏమని మీరు ముఖం పెట్టుకొని వస్తారు నాయన ఎనిమిది మంది? కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు కదా మీరు, రేపు ఎట్లా వస్తారు మీరు హైదరాబాద్కు? మీకు ఎట్లా స్వాగతం పలకాలి మేము? పూల దండలతో స్వాగతం పలకాలా? రేపు ఎయిర్పోర్ట్కి వచ్చి ఎట్లా పలకాలి? నిర్ణయం తీసుకోండి. మళ్ళీ ఈ రాత్రి అవకాశం నిర్మలా సీతారామన్ గారికి బడ్జెట్ను అలాట్మెంట్ మళ్ళీ రీఅలాట్మెంట్ చేసే అవకాశం ఉంది. మీరు రాత్రికి రాత్రి ఏం చేస్తారు? రేపటి వరకు ఈ రెండు రోజుల్లో మీరు రీఅలాట్మెంట్ చేపించి స్పెషల్గా మీరు ఏమైనా పెట్టించండి తెలంగాణకు. ఎందుకు ఇంత హైదరాబాద్లో నరేంద్ర మోడీ గారు చాలా గొప్పగా ప్రపంచ దేశాల్లో హైదరాబాద్లో IT పెద్ద మాకు అభివృద్ధి హైదరాబాద్ పెద్ద మాకు IT corridor corridor అని చెప్పి చెప్పుకుంటాడు కదా. మరి ఆ కారిడార్కి ఎందుకు ఈరోజు గుర్తుకు రాలేదు నరేంద్ర మోడీ గారికి?
ప్రాంతం కోసం నేను అడుగుతా, నేను ఏ పార్టీనైనా అడుగుతా ప్రాంతం కోసం. ఎందుకంటే ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంత ప్రాంతం పొలిమేర వాడు దాటి కొట్టాలని మన కాళోజీ గారు అన్నారు కదా. ఇది మన ప్రాంతం వారు బీజేపీ వాళ్ళే మనల్ని మోసం చేస్తారు, మన ప్రాంతం బీజేపీ వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. మరి మీరు ఎందుకు బడ్జెట్ వస్తున్నది అని చెప్పేసి మీరు కేంద్రాన్ని నరేంద్ర మోడీ గారు నిర్మల సీతారాం నిర్మల నిర్మల గారిని ఎందుకు కలవలేకపోయారు? ఎనిమిది మంది కలిసి రెండు కేంద్ర మంత్రులు ఉన్నాయి కదా, ఎందుకు ఇచ్చిర్రు? ఓ ఎగేసుకొని మాకు ఇచ్చిండు అది ఇది అని చెప్పారు కదా. మా మీ మీ మంత్రి పదవుల మంత్రం పనిచేయలేదా ఈ బడ్జెట్లో? బీజేపీ మంత్రి రెండు మంత్రుల పదవుల మంత్రం పనిచేయలేదా ఈ బడ్జెట్లో? నేను మొదటి నుంచి నేను చెప్తున్నా, వీళ్ళు మనం చులకన చూస్తారు, వీళ్ళు మనం చులకన చూస్తారు. ఎనిమిది మంది, ఈ ఎనిమిది మంది మనోళ్ళు గారులే, వీళ్ళకి ఇచ్చిన నడుస్తుంది ఎక్కువ నడుస్తుంది అని కాంగ్రెస్ వాళ్ళని పక్కకెట్టిర్రు. ఈ ఎనిమిది మంది మనోళ్ళే కదా, వీళ్ళు ఏం చేసినా నడుస్తుంది, సైలెంట్గా మనం చెప్పింది తింటారు కదా అని చెప్పేసి ఇట్లా చేసారు. ఇది ప్రజల్లారా, తెలంగాణ ప్రజల్లారా ఆలోచన చేయండి. కేంద్ర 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 పార్టీలకు ఓట్లు వేయాలి, కేంద్ర పార్టీలకు ఓట్లు వేయాలి అని చెప్పేసి ఓట్లు వేసినాం కదా మనం మనం ఇగో మన గుండు సున్నా చుట్టి నరేంద్ర మోడీ గారు పంపిస్తారు. ఇప్పుడు మనకు ఆ ఎంపీల ఎంబడి వాళ్ళ ఫ్లైట్లో పంపిస్తారు. కాబట్టి మా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి ఇప్పటికైనా. ఇదే మన ఇదే మన లోకల్ ప్రాంతీయ పార్టీకి అప్పచెప్పితే బీహార్ చంద్రబాబు నాయుడు లేక ఎంత ఇంపార్టెంట్ రైట్ చూడు, వాళ్ళు ఏం అడిగితే అది వస్తుంది. ఇప్పుడు కేంద్రంలో మాకు ఇది కావాలంటే ఇప్పుడు అది వస్తుంది, వాళ్ళకు వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలు దీన్ని ఆలోచన చేయాలి. మున్ముందు కూడా ఈ విధంగా జరగకుండా, తప్పిదం జరగకుండా చూసుకోవాలి రాష్ట్ర ప్రజలకు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. పూర్తిగా బీజేపీ ప్రభుత్వం తెలంగాణను చిన్న చూపు చూడడం, ఈ బడ్జెట్ తోటి చిన్న చూపు చూడడం పూర్తిగా. కాబట్టి ఈ బీజేపీ ఎంపీలు ఇప్పటికైనా మీరు మీ అధిష్టానం దగ్గరికి వెళ్ళి ఏం మొర పెట్టుకుంటారు, మేము తెలంగాణకు ఏ విధంగా ముఖం చూపాలని చెప్పేసి మీరు ఏం చేస్తారో పోయి మీరు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారో ఏం చేస్తారో ఈ గుండు సున్నా తీసేసి ఇంకేమైనా వచ్చే ప్రయత్నం చేయండి. ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సగం, ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు వచ్చింది కదా, కనీసం మనకు ఎనిమిది వేల కోట్లన్నా తీసుకురండి, ఎనిమిది వేల కోట్లన్నా తీసుకురండి. నేను పూర్తి బడ్జెట్ మీద నేను విశ్లేషణ ఇస్తలేదు, నేను విశ్లేషకుని గాను, నేను ఇంకా అంతకంటే కాదు. నాకు ప్రాంతం పిచ్చుంది కాబట్టి ఒక రాష్ట్రం ఒక రా పక్క రాష్ట్రానికి వస్తుంది ఎట్లా, అదే చట్టం విభజన చట్టం మన రాష్ట్రానికి రాదు ఎట్లా అన్నది మాత్రమే నేను చెప్పదలుచుకున్న మిత్రులరా. ఇది ఈరోజు అంశం. నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహ.